మీరు కబోర్డ్స్లో దాచిపెట్టిన మాయిశ్చరైజర్స్ బయటికి తీయాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే
But winter is coming.
Sorry sorry.
Winter is here.
ఈ వీడియోలో మనం అసలు పిల్లలకి ఎప్పుడు మాయిశ్చరైజర్ అప్లై చేయాలి, ఎన్నిసార్లు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనే దాని కింద మాట్లాడుకుందాం. ఎలా అప్లై చేయాలనేది మీకు ఖచ్చితంగా తెలిసి ఉండదు. సో వీడియో ఎండ్ వరకు చూడండి. హలో ఎవ్రీవన్, నేను మీ Dr Praneeth reddy. పిల్లలకి మాయిశ్చరైజర్ ఎప్పుడు అప్లై చేయాలి అంటే, ఈ చలికాలంలో మీ పిల్లలకి వేడి నీళ్ళతో స్నానం చేయించి వెంటనే లైట్గా తుడిచి చర్మం ఎప్పుడైతే తడి మీద ఉంటుందో అప్పుడే మాయిశ్చరైజర్ హోల్ బాడీకి అప్లై చేయాల్సి ఉంటుంది. అంటే within 3 minutes of bathing baby body మీద మాయిశ్చరైజర్ ఉండేలా చూసుకోవాలి. అప్పుడే చర్మం మీద ఉన్న తేమ అలా మెయింటైన్ అవుతుంది. ఎన్నిసార్లు అప్లై చేయాలి అంటే అట్లీస్ట్ 2 టైమ్స్ అయినా అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ మీ చైల్డ్ స్కిన్ డ్రై స్కిన్ అయి ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ సార్లు కూడా అవసరం పడవచ్చు. ఇప్పుడు ఎలా అప్లై చేయాలన్న విషయానికి వస్తే, అవసరమైనంత క్వాంటిటీ ఆఫ్ మాయిశ్చరైజర్ ఇలా చేతిలో తీసుకొని మీ చేతుల మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని సింగిల్ స్ట్రోక్లో ఇలా మీ పిల్లల చేతులకి హోల్ బాడీకి అప్లై చేయడానికి చూడండి. ఎక్కువ అమౌంట్స్లో మాయిశ్చరైజర్ తీసుకొని ఇలా రబ్ చేయటం వల్ల మీ పిల్లల ఆయిల్ గ్లాండ్స్ ఇలా బ్లాక్ అయిపోయి ఇన్ఫెక్షన్స్ are rashes వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అసలు పిల్లల్లో ఏం మాయిశ్చరైజర్ యూజ్ చేయాలో చెప్పకుండా పిల్లల్లో మాయిశ్చరైజర్ ఎన్నిసార్లు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలన్న వీడియో మాకెందుకండి డాక్టర్ గారని మీలో చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది. So the best moisturiser for kids అనే దాని మీద నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను. ఈ లోపు మీరు మీ పిల్లలకి ఏం మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నారో కామెంట్స్లో పెట్టండి. Thank you.
ఒక ప్రాణం.